ఆంధ్రప్రదేశ్ అవతరణ దినోత్సవం సందర్భంగా రాజమహేంద్ర నగరంలోని కోటగుమ్మం సెంటర్లోని పొట్టి శ్రీరాములు విగ్రహానికి రాజమహేంద్రి మహిళా junior degree PG college NSS unit విద్యార్థులు వచ్చి పొట్టి శ్రీరాములు గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి ప్రిన్సిపాల్ ప్రసాద్ గారు, అలాగే NSS unit madam NSS Venkata గారు, అలాగే స్టూడెంట్స్ కూడా పాల్గొన్నారు. ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రం అంటే తెలుగు ప్రజలు మాట్లాడే వాళ్ళందరూ కూడా మద్రాసు రాష్ట్రంలో కలిసి మద్రాసీలతోటి కలిసి ఉండేవారు. అప్పుడు మనల్ని కూడా మద్రాసీలు మద్రాసీలు అని చెప్పి నార్త్ ఇండియాలో అయ్యి ఢిల్లీ వెళ్ళినా పిలిచేవారు. మన ఆంధ్రులు ఎవరైతే తెలుగు మాట్లాడేవారు ఉన్నారో వాళ్ళకి ప్రత్యేక రాష్ట్రం కావాలని, వాళ్ళకి మద్రాసులో సరైన గౌరవం దక్కట్లేదని చెప్పి మరి పొట్టి శ్రీరాములు గారు ఆమరణ నిరాహార దీక్ష చేయడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నాం, చాలామంది నిరాహార దీక్ష చేస్తానంటాడు. సరిగ్గా శుభ్రంగా పొద్దున ఫుల్గా టిఫిన్ తినేసి 10ంటికి వస్తాడు, కూర్చుంటారు. మధ్యాహ్నం 10:10కి వెళ్ళి పలావ్ తినేస్తారు. 4-5ంటికి వెళ్ళేటప్పటికి స్నాక్స్ తినే టైంకి లేచి ఇంటికి వెళ్ళిపోతారు. ఇప్పుడు నిరాహార దీక్షలు అందరూ అలా చేస్తున్నారు. కానీ ఆ వేళ పొట్టి శ్రీరాములు గారు అమర నిరాహార దీక్ష చేశాడు. కంటిన్యూస్గా 56 రోజులు దీక్ష చేసి మొత్తం ఆయన సిక్కి శల్యం అయిపోయి ఆ నిరాహార దీక్షలోనే చనిపోయాడు. ఆయన చనిపోతే ఆవేళ మద్రాసులో ఉన్న తెలుగు వాళ్ళు ఎవరు కూడా సరిగ్గా సపోర్ట్ చేయలేదు ఆయనకి. అప్పుడు ఘంటసాల వెంకటేశ్వరరావు గారు కొంతమందికి పిలిపించి, ఏంటిది మనోడు తెలుగు రాష్ట్రం కావాలని ఇలా చనిపోతే మీరు ఎవరు రారని పిలిపిస్తే అప్పుడు కొంతమంది వచ్చి ఈయన్ని మద్రాసు వీధుల్లో ఊరేగించి ఆయనకి మరి దాన సంస్కారాల కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆయన చనిపోయిన విషయం తెలుసుకుని మరి మన కేంద్ర ప్రభుత్వం వారు తెలుగు రాష్ట్రాన్ని తమిళ రాష్ట్రాన్ని ఎడగొట్టి తెలుగు వారికి ప్రత్యేక రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ అని చెప్పే రాష్ట్రాన్ని మనకి ఇవ్వటం జరిగింది. ఆ మహానుభావుడు వల్ల ఈవేళ మనకి ఆంధ్ర రాష్ట్రం అనేది రావడం జరిగింది. తెలుగు వాళ్ళకి అందరికీ కూడా ఒక రాష్ట్రం జరిగింది. మరి మన ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా ఆ మహానుభావుడిని గుర్తించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈవేళ ఇక్కడ కోటగుమ్మం సెంటర్లో పొట్టి శ్రీరాములు గారి విగ్రహం దగ్గర మనం ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మరి అందరికీ కూడా ఈవేళ ఈ ఆంధ్రప్రదేశ్ అవతరణ దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.